మేడ్చల్ మండలం డబిల్పూర్ గ్రామానికి అయోధ్య రామ తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి వచ్చిన అక్షంతల కలశ శోభయాత్ర చేరుకుంది. డబిల్పూర్ గ్రామ ప్రధాన వీధుల గుండా నిర్వహించిన ఈ శోభయాత్రకు గ్రామస్తులు మంగళహారతులు, కొబ్బరికాయలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ శోభయాత్రలో పాల్గొన్న మేడ్చల్ మండలం ఎంపీపీ రజిత రాజమాలారెడ్డి, స్థానిక సర్పంచ్ గీతా భాగ్యరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ రజిత రాజమాలారెడ్డి, సర్పంచ్ గీతా భాగ్యరెడ్డిలు మాట్లాడుతూ రామతీర్థ అక్షంతల కలశ శోభయాత్రలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. అయోధ్య రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ నుండి వచ్చిన అక్షంతల కలశ శోభయాత్రకు మహిళలు, గ్రామ ప్రజలు మంగళహారతులతో ఘన స్వాగతం పలకడం సంతోషంగా ఉందన్నారు. రామతీర్థ అక్షంతల కలశాన్ని హారతులు, కొబ్బరికాయలు కొట్టి పూజించి భక్తి శ్రద్ధలతో మమేకమయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు, నాయకులు, మహిళలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నాయకులు సారా శ్రీనివాస్, తలారి అశోక్, గంగారం, తలారి సుదర్శన్, ఉప సర్పంచ్ సత్యనారాయణ, పేరుకు మల్లేష్, కొమ్మ కుమార్, నక్క రాజేష్, ఎర్ర వెంకటేష్, పోలబోయిన అశోక్, పానుగంటి ప్రవీణ్ కుమార్, నిరంజన్ దాస్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయ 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 శ్రీరామ్ రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన రాజా రామ్ రఘుపతి రాఘవ రాజా రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ రఘుపతి రాఘవ రాజా రామ్ రాజా రామ్ జయ రామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్ జయ రామ్ జయ శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్ జయ శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్ జయ రామ్ జయ శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్ జయ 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 రామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ రామ్ జయ రామ్.